హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియోలో మన back part cutting boat neck తీసుకున్నాం కదా, ఇలా డ్రాఫ్ నెక్లో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ ఎలా తీసుకోవాలి అంటే కూర అంచులు రెండు కూడా మన వైపుకు ఉండేలా సమానంగా ఇలా
చూసుకోవాలి. ఇలా సమానంగా పెట్టుకుని బ్యాక్ పార్ట్ని ఒక హాఫ్ ఇంచు ఎదరికి ఇలా పెట్టాలి. ఇక్కడ హాఫ్ ఇంచు ఒక లైన్ డ్రా చేసుకోండి. కూర అంచు దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని బ్యాక్ పార్ట్ని ఈ లైన్ దగ్గరికి ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. అయితే ఇక్కడ క్లాత్ పై భాగంలో ఇంకా క్లాత్ ఉంది కదా, ఇక్కడ ఈ క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని ఇలా పైకి తీసుకోండి. ఇలా పైకి తీసుకుంటే మనకి హ్యాండ్స్ దగ్గర కటింగ్ చేయడానికి క్లాత్ మిగులుతుందనమాట ఇలాగా. ఓకేనా? ఇలా మనం కరెక్ట్గా ఇలా పెట్టుకుని బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా ఇలా వీడియోలో చూపించే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇలా సైడ్ మొత్తం అంతా ఎలా అయితే ఉందో అలాగే ఆర్మల్ రౌండ్ మొత్తం అంతా ఇలా సేమ్ ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ బ్యాక్ పార్ట్ని తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆర్మల్ రౌండ్ని ఇలా మార్కింగ్ ఆధారంగా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. పైనుంచి కింద ఇలా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడ పై సోలార్ భాగం ఎంతైతే ఉందో అక్కడ నుండి ఇలా చూసుకుని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకుని పైన 7 అంగుళాలు ఉంటే కిందకి 6.5 ఉండేలా చూసుకుని ఇలాగా లోపలికి లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు ఇక్కడ కర్వ్ స్కేల్ తీసుకుని మనం లైన్ డ్రా చేసుకున్న లైన్కి కలుపుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఈ లోతు తీయడం వల్ల మనకి హ్యాండ్స్ దగ్గర నుడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? తర్వాత ఫ్రంట్ పార్ట్ నెక్ తీసుకుందాం. నెక్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి అంటే పైన ఇక్కడ నెక్ దగ్గర ఉన్న ఒక హుక్స్ని పెట్టుకుని ఇలాగా ఇలా స్కేల్ని తీసుకుని ఇలా పెట్టుకోండి నెక్ దగ్గరికి. ఇక్కడ సోలార్ దగ్గర నుండి ఇక్కడ స్కేల్ దగ్గరికి చూసుకోవాలి. వీళ్ళు ఆది బ్లౌజ్ నెక్ ఎంతైతే ఉందో కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇది 5.5 ఇలాగే తీసుకోవాలి. ఇలా తీసుకుని ఇక్కడ నుంచి ఇలా బాక్స్ లైన్ డ్రా చేసుకోండి. ఈ పైనుంచి ఇలాగా ఇలా లైన్ డ్రా చేసుకుని ఇక్కడ ఇలా కరువు స్కేల్ తీసుకుని నెక్ ఇలా లైన్ డ్రా చేసుకుంటే రౌండ్ నెక్ రెడీ అవుతుంది. ఇప్పుడు చెస్ట్ పాయింట్ తీసుకుందాం. చెస్ట్ పాయింట్ సోలార్ మధ్య భాగంలో ఇలా చూసుకోండి. ఇక్కడ నుండి ఇలా 10.5 ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఇక్కడ కింద భాగంలో 3 అంగుళాలు ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ 10.5 మార్కింగ్ పెట్టాం కదా, అక్కడ 3.5 మార్కింగ్ పెట్టుకోండి. ఇలా 3.5 దగ్గర నుండి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఈ లైన్ దగ్గర నుండి 2 అంగుళాలు మార్క్ చేసుకోండి. ఇలా పైకి 2 అంగుళాలు మార్క్ చేసుకోండి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత చెస్ట్ పాయింట్ దగ్గర నుండి ఇలాగా కరువు తీసుకుంటే మనకి చెస్ట్ పాయింట్ దగ్గర ప్రిన్స్ కట్ నీట్గా వస్తుందన్నమాట. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మల్ రౌండ్లో ఒక హాఫ్ ఇంచు ఇలా క్రాస్గా తీసుకోవాలి. ఇలా తీసుకున్నాక ఇక్కడ డాట్ దగ్గర ఇక్కడ 1.5 ఇలా పైకి తీసుకోండి. ఉక్సులు పట్టి దగ్గరికి ఇలా 1.5 తీసుకుని డాట్ కలుపుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ కింద నడుము లూజ్ ఎంతైతే ఉందో ఇలా చూసుకుని ఈ భాగానికి 1 ఇంచ్ తగ్గించి మిగిలిన భాగం ఇక్కడ చూసుకోవాలి. ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ ఇలా చూసుకోండి. ఈ మధ్యలో డాట్ భాగం వదిలి మళ్ళీ ఆ చివరి నుండి చూసుకోవాలి. ఇలా చూసుకుంటే మనకి ఎగస్ట్రా ఎంతైతే వచ్చిందో ఆ భాగాన్ని ఇక్కడ మార్క్ చేసుకోండి. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఆర్మల్ రౌండ్ దగ్గర నుండి ఈ మార్కింగ్కి ఇలా క్రాస్గా కలుపుకోవాలి. చెస్ట్ పాయింట్ నీట్గా తేలుతుంది ఇలాగ తీసుకోవడం వల్ల. తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఇలా సమానంగా సైడ్ జాయింట్ దగ్గర కరెక్ట్గా వచ్చిందో లేదో చూసుకోండి.
ఇంతే అండి, front part prince cut cutting చాలా ఈజీ. ఈ పద్ధతిలో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఒక నడుము లూజు ఉంటే మనకి ప్రిన్స్ కట్ కటింగ్ ఈజీగా వచ్చేస్తుంది. నడుము లూజుని బట్టి చెస్ట్ లూజు, చెస్ట్ లూజుని బట్టి సోలర్ లెంత్ని బట్టి ఆర్మల్ డౌను, ఇలా ఆర్మల్ రౌండ్ అన్నీ కూడా నడుము లూజు ఆధారంగానే తీసుకోవచ్చు. చాలా సింపుల్. మీరు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. బ్లౌజ్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.